అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. వాళ్ళ లెవెన్త్ ఏప్రిల్ ఫ్రైడే ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. అన్నిటికంటే ముందు సో Tirupathi లో మాస్టర్ క్లాస్ ఎల్లుండే, ఇవాళ ఫ్రైడే. సో వేగంగా సీట్లు ఫిల్ అవుతున్నాయి. చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు, అంటే మేము పదే పదే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తుంది, అందరి ప్రాంతాలకి రావాలని మాకు ఉంటుంది కానీ బట్ అన్ని ఏరియాస్కి రావడం కష్టం. ఎందుకంటే కొద్దిగా మినిమం స్ట్రెంత్ మనకు ఉండాలి. అనలిస్ట్ టైం పెట్టుకొని వస్తారు కాబట్టి ఆ స్ట్రెంత్ లేకపోతే మనకి వర్కౌట్ కూడా అవ్వదు కాస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో అందువల్ల మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది Tirupathi ని ఏర్పాటు చేసుకోవడానికి కారణం ఏంటంటే చుట్టుపక్కల రాయలసీమ ప్రాంతాల వాళ్ళకి మూడు నాలుగు గంటల జర్నీలో వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు విజయవాడ కానీ హైదరాబాద్ కానీ రావడం కష్టం అవుతుంది కాబట్టి కొద్ది గొప్ప ట్రై చేయగలిగితే మేబీ చెన్నై వాళ్ళు కానీ బెంగళూరు వాళ్ళు కానీ వాళ్ళ వాళ్ళ ట్రాఫిక్స్ని బేస్ చేసుకుని వచ్చేందుకు కూడా స్కోప్ ఉంటుంది కాబట్టి Tirupathi ని ఎంచిక ఎంపిక చేసుకున్నాం, ఆ జంక్షన్లో ఉంటుంది కాబట్టి. సో మళ్ళీ ఇప్పట్లో మనం కార్యక్రమం Tirupathi లో ఏర్పాటు చేసుకోవడం కష్టం, ఎందుకంటే లాస్ట్ రెండు రెండున్నర సంవత్సరాలు అయింది అనుకుంటాను గతంలో ఏర్పాటు చేసి, మళ్ళీ అదే సమయం పట్టవచ్చు మనకి. అందువల్ల ఈ ఆపర్చునిటీని మీరు వినియోగించుకోవాలని వినియోగించుకుంటారని కోరుతున్నాను. సో రిజిస్ట్రేషన్ ప్రక్రియ త్వరగా పూర్తి చేసుకోండి. ప్రాఫిట్ మాస్టర్ డాట్ ఇన్ వెబ్సైట్లో నుంచి కూడా మీరు డైరెక్ట్గా పేమెంట్ చేసుకొని మీ రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకోవచ్చు. ఇంకా మరొకసారి వరల్డ్ మార్కెట్స్ అన్నీ కూడా జోల్ట్ అవుతున్నాయి. మొన్న పది శాతం మేర అమెరికన్ మార్కెట్స్లో చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా పది శాతం మేర అప్సైడ్ కనిపిస్తే, మళ్ళీ నిన్న అదే ఉత్సాహం యాభై శాతం దాకా నీరు గారిపోయింది. నాస్డాక్ దాదాపు నాలుగున్నర శాతం, ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ మూడున్నర శాతం, డౌజోన్స్ దాదాపు రెండున్నర శాతం మేర నష్టాలతో నిన్న క్లోజ్ కావడం చూసాం. దీంతో ఏషియన్ మార్కెట్స్లో కూడా అదే ట్రెండ్. నికాయ్ నిన్న ఏడున్నర ఎనిమిది శాతం మేర లాభపడిన నికాయ్ ఈరోజు అప్పుడే ఐదు శాతం మేర కోల్పోయింది. అన్నిటికంటే ప్రధానమైనది మేజర్ టర్ఫ్ పెట్టుకుంటుంది, మేజర్ గొడవ పెట్టుకుంటుంది, డైరెక్ట్గా ఇంపాక్ట్ హిట్ తీసుకుని ఉన్న షాంఘై మాత్రం పాజిటివ్గా ఉండడం అనేది ఆశ్చర్యంగా ఉంది. హాంకాంగ్ కూడా కేవలం అర శాతం మేర నష్టాలతో ట్రేడ్ అవుతుంది. బట్ ఈ రామిఫికేషన్స్ ప్లస్ ఇవన్నీ కూడా అంత ఈజీగా ఏవి రాత్రి రాత్రి అయిపోయే టైం కనిపించట్లేదు. టారిఫ్ యాంగ్జైటీ అనేది, ఎందుకంటే రెసెషన్ భయాలు మెల్లిమెల్లిగా పెరుగుతున్నాయి ఈ టారిఫ్స్ ఎఫెక్ట్ వల్ల. చైనా లాంటి కంట్రీతో అంత ఈజీ అయిన టాస్క్ కూడా కాదు. అంటే మీ ఇతర దేశాలతో, ఏ వియత్నాంతో, బంగ్లాదేశ్తోనో, చైనాతో అంత ఈజీ అయిన టాస్క్ అయితే కాదు. సో అందువల్ల ఎలా ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుంది అనేది కూడా చూడాలి. ఒక్క సింపుల్ ఉదాహరణ ఏంటంటే ఐఫోన్ లాంటి పెద్ద కంపెనీస్ లక్షన్నర మొబైల్స్ని ఒకేసారి ఎయిర్ లిఫ్ట్ చేసి పట్టుకెళ్ళాయి. అంటే దీని ఇంపాక్ట్ ఏ స్థాయిలో, Apple air lifts one point five million, దాదాపు పదిహేను లక్షల ఫోన్లని ఇండియా నుంచి అతి కొద్ది కాలంలోనే స్పెషల్ చార్టర్ ఫ్లైట్స్ని పెట్టి తీసుకెళ్ళాయి. అంటే ఈ ఎఫెక్ట్ ఉంటుందేమో, ఏ స్థాయిలో ఎఫెక్ట్ ఉంటుందేమో అన్నది యాపిల్ కంపెనీ భయం. దానివల్ల ఆ స్థాయిలో మనకి ఇంపాక్ట్ కూడా రావడం చూసాం. దీంతో అంటే ఇలాంటి రిపర్కషన్స్ అన్నీ కూడా ఉంటాయి. పరోక్షంగా మనలాంటి కంపెనీస్కి ఇది, మనలాంటి ఎకానమీకి ఇది ఒక పాజిటివ్ కావచ్చు. ఎందుకంటే పక్కన ఉన్న వియత్నాం కానీ చైనా కానీ యాపిల్ ఫోన్స్ అక్కడ తయారు చేయకుండా మన దగ్గర తయారు కనుక చేసినట్టయితే ఇక్కడ ఎకానమీకి బూస్టప్ అవుతుంది, ఇక్కడ ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. ఇవన్నీ కూడా మనకు పాజిటివ్ సంకేతాలు. కాకపోతే అన్ని సందర్భాల్లో అన్ని సెక్టార్స్కి ఇదే మంత్రం పనిచేయదు కాబట్టి సో ఏ ఏ విధంగా దీన్ని తీసుకుంటారనేది కూడా మనం ఇక్కడ చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే అందరూ కూడా భయపడుతున్నారు, దాని ఇంపాక్ట్ ఏ ఎంత డీప్గా ఉంటుంది అనేది గేజ్ చేయడం కష్టమైపోతుంది ప్రతి ఒక్కరికి కూడా. ఇంకా గోల్డ్ రికార్డ్ స్థాయిలో గతంలో ఎప్పుడూ లేనంత రికార్డ్ ఓవర్ మనకి అన్చార్టెడ్ టెరిటరీలోకి గోల్డ్ వెళ్ళిపోవడం చూసాం. దాదాపు మూడు వేల రెండు వందల యాభై డాలర్ల స్థాయికి ఇప్పుడు గోల్డ్ వెళ్ళింది. సిల్వర్ కూడా ముప్పై ఒక్క డాలర్ల స్థాయికి చేరుకోవడం చూస్తున్నాం. సో ఇక లక్ష రూపాయలు అనేది వెరీ కామన్ ఫినామినా మనకి పది గ్రాముల గోల్డ్. ఎందుకంటే కాకపోతే కొద్ది గొప్ప మనకు పాజిటివ్ అంశం ఏంటంటే రూపాయి కొద్ది గొప్ప స్థిరంగా నిలబడి ఉంది కాబట్టి ఈ మేరకు ఇంకా ఆ ప్రైస్ హిట్ కాలేదని చెప్పుకోవచ్చు. ఆయిల్ మాత్రం క్రమంగా వీక్ అవుతుంది. ఇది కూడా U S crude oil falls more than three percent as traders focus on escalating U S and China trade war. ఇక్కడ బ్రెంట్ కూడా అరవై మూడు డాలర్ల దగ్గర యాజ్ ఆఫ్ now trade అవుతుంది. పదే పదే అరవై డాలర్ల దిగువగాన దిగువ గనుక ఉన్నట్టయితే మనకు ఒక పాజిటివ్ అంశం. Trump trade adviser says stock market plunge no big deal. So అది పెద్ద బిగ్ డీల్ కాదని ఆయనకు కావచ్చేమో కానీ బట్ మార్కెట్స్లో ఉన్న వాళ్ళకి, హార్డ్ అండ్ మనీ పెట్టిన వాళ్ళకి ఇది మాత్రం ఒక కాళరాత్రిగానే మిగులుతోంది. Meet us half way dragon blinks as tariff on Beijing touches one forty five percent. So నూట నలభై శాతం మేర టారిఫ్స్ని విధిస్తూ, ఎందుకంటే తమ మాట వినకుండా తమకి సాగిలపడకుండా చైనా కూడా ముందస్తుగా ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవడంతో టారిఫ్స్ విధించాలని, రిటాలియేటరీ టారిఫ్స్ అన్ని దేశాల కంటే ముందు వీళ్ళు ముందుకొచ్చారు కాబట్టి వాళ్ళ మీద మరిన్ని అధిక పన్నులు విధించాలని చెప్పి ఇక్కడ అనుకుంటున్నారు. కార్స్ సేల్స్ దారుణంగా పడిపోయే ప్రమాదం ఉంది. అండ్ ఎలక్ట్రానిక్స్ విషయంలో కూడా అక్కడ ముందే జాగ్రత్త పడి హోర్డింగ్ జరుగుతుంది. ధరలు భారీగా పెరుగుతాయన్న ఉద్దేశంతో మళ్ళీ ముందుగానే కొన్ని కొన్ని వస్తువులను, కొన్ని కొన్ని ఎలక్ట్రానిక్స్ని దాచిపెట్టుకుంటున్న పరిస్థితి యూఎస్లో ఉంది అన్న సమాచారం కూడా ఉంది. చూడాలి. ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నెట్ సెల్లర్స్గా ఉన్నారు. వరుసగా ఎయిత్ స్ట్రైట్ సెషన్లో కూడా దాదాపు నాలుగు వేల మూడు వందల యాభై ఎనిమిది కోట్ల వర్త్ ఆఫ్ స్టాక్స్ని సెల్ చేయగా, డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ బయర్గా ఉన్న బయర్స్గా ఉన్నారు. Two thousand nine seventy six, దాదాపు మూడు వేల కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ స్టాక్స్ని మన వాళ్ళు బై చేశారు. రిజల్ట్స్, TCS రిజల్ట్స్ అనౌన్స్ చేసింది. అంత గొప్ప రిజల్ట్స్ లేదు. ముందు నుంచి అంతంత మాత్రంగా ఉన్న మార్కెట్ కండిషన్స్కి యాడింగ్ ఫ్యూయల్ టు ఫైర్ అన్నట్టు గత కొద్ది రోజుల నుంచి IT ఇండస్ట్రీలో కూడా జరుగుతున్న పరిణామాలు TCS రిజల్ట్స్ మీద క్లియర్ కట్ ఇంపాక్ట్ అయితే చూపించాయి. రెవెన్యూ అరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలుగా నమోదైంది. Margins twenty four point four seven నుంచి ట్వంటీ ఫోర్ పాయింట్ వన్ నైన్కి తగ్గాయి. Net profit twelve thousand three eighty crores నుంచి twelve thousand two twenty four క్రోర్స్కి తగ్గడం కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఒక్కొక్క స్టాక్కి ముప్పై రూపాయల డివిడెంట్ని కూడా కంపెనీ అనౌన్స్ చేసింది. వీటితో పాటు ఆనంద్ రాఠీ కూడా రిజల్ట్స్ అనౌన్స్ చేసింది. ఇన్కమ్ రెండు ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం మేర పెరిగింది. ప్రాఫిట్లో ముప్పై శాతం మేర జంప్ చూడగా ఏడు రూపాయల ఒక్కొక్క షేర్కి మధ్యంతర డివిడెంట్ కూడా కంపెనీ అనౌన్స్ చేసింది. కొన్ని స్టాక్స్ పరంగా మనం చూస్తే Tata Steel, the Netherland unit announced a transformation program to enhance its competitiveness, shedding sixteen hundred jobs. So పదహారు వందల జాబ్స్ని తొలగించింది కాంపిటీషన్ కాంపిటేటివ్నెస్ని తట్టుకోవడానికి ట్రాన్స్ఫర్మేషన్లో భాగంగా. Infosys, the company extended its partnership with A I B for digital transformation. Tork, the company achieved its highest ever annual sales three thousand one twenty two crores అన్నట్టుగా కూడా కంపెనీ వెల్లడించింది. N B C C, the company successfully sold eleven eighty five residential units at Noida through an e auction. B H E L Nuvo Pignone International కంపెనీతో ఒప్పందం కుదుర్చుకుంది. ఫర్టిలైజర్ ఫర్టిలైజర్ సెక్టార్ రివాంప్ సంబంధించిన కంప్రెసర్స్ వాళ్ళకి అందించడంలో భాగంగా. Coromandel International signed an M O U with Saudi mining company to partner for phosphatic fertilizers. So ఇవన్నీ కూడా మనకి స్టాక్స్ పరంగా చూస్తే ఇండియన్ బ్యాంక్ కొద్దిగా రెపో రేట్స్ని repo rate repo based lending రేట్స్ని తగ్గించింది. Ratnamani Metals joint venture enter అయింది సౌదీ ఎలక్ట్రిక్ సప్లై కంపెనీతో to provide critical tubing solutions to customers in the country. Stocks పరంగా మనం చూస్తే Sign D L M, the company expanded its partnership with Deutsche Aircraft for an advanced cabin management system. So ఇవన్నీ కూడా స్టాక్స్ పరంగా చూ చూడవచ్చు మనం. మిగిలిన స్టాక్స్ కూడా ఒకసారి చూస్తే ఏమైనా యాక్టివిటీ ఉండవచ్చేమో. TCS రిజల్ట్సే ప్రధానం. ఒకటి పాయింట్ ఏడు శాతం ప్రాఫిట్స్ తగ్గడం. బజాజ్ హెల్త్ కేర్ రోహన్ పారెక్ని సీఎఫ్ఓగా నియమించింది. ఎస్ఆర్ఎఫ్ న్యూ అగ్రో కెమికల్ ఫెసిలిటీని గుజరాత్లోని దహేజ్లో ఏర్పాటు చేసింది. రెండు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఇది. గెయిల్ ప్రధానమంత్రి ఊర్జా గంగా దీనిలో భాగంగా ninety seven point six percent వాళ్ళ ప్రాజెక్ట్లో కంప్లీషన్ అయినట్టు వెల్లడించింది. జొమాటో వాళ్ళ నెదర్లాండ్స్ ప్రాజెక్ట్ లిక్విడేషన్ చేస్తున్నట్టు వెల్లడించింది. సో ఇవి ప్రధానమైన వార్తలు. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో bulls on India horizon, world revels as U S rebels. So ప్రపంచం అంతా ఇప్పుడు దీని గురించే. మొన్న మార్కెట్లు పది శాతం మేర పెరిగాయి, ఇవాళ ఐదు శాతం మేర పడ్డాయి. దీని ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుందన్నది కూడా ఇక్కడ చూడాలి. ఎందుకంటే నిన్న మన మార్కెట్ సెలవు తీసుకున్న తరుణంలో దాని డైరెక్ట్ హిట్ మన మార్కెట్స్ తీసుకోవడం కొద్దిగా గొప్ప. నిన్న సెలవు ఉండడం ప్లస్ పాయింట్ అయిండేదేమో. కాకపోతే కొంతమంది నెగిటివ్ యాంగిల్లో కూడా చూస్తారు, ఎందుకంటే నిన్న మార్కెట్స్ పెరిగిన తరుణంలో ఏదో ఇది స్టాక్స్ని తీసేసి ఉండే స్కోప్ కూడా ఉండేదని చెప్పి నిన్న ఆ స్కోప్ కూడా లేదన్న ఉద్దేశంతో. సో ఇవాళ కాకపోతే ఇంకోటి ఏంటంటే ఇంటర్నేషనల్ మార్కెట్స్లో ఇతర ఈక్విటీ మార్కెట్స్ పెరిగినట్టు అంతంత హ్యూజ్ వొలటాలిటీ మన మార్కెట్స్లో అంతగా లేదు. అది కొద్దిగా ఒక పాజిటివ్ పాయింట్ కొద్దిలో కొద్ది గొప్ప మనకి. Luxury cars go full throttle into stagnation street. Luxury car sales మాత్రం పెరుగుతున్నాయి, మిగిలిన ప్యాసింజర్ వెహికల్ సేల్స్ అంతంత మాత్రంగా ఉన్న ఈ వీటిల్లో మాత్రం ఎక్కడ జోరు తగ్గట్లేదు. ఒకటి ఎనిమిది సంవత్సరాలకు ఒకసారి ఒక ట్రెండ్ మారుతుంది అనేది సాధారణంగా ఎకానమిక్స్లో స్టాక్ మార్కెట్స్లో మనం ఎప్పటి నుంచో అనుకుంటున్న ఒక సైకిల్. చాలా సందర్భాల్లో కూడా ఇది ప్రూవ్ అయింది అన్నట్టుగా కూడా ఒక డేటా ఉంది. సో ఈ డేటా చూస్తే నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ పెరిగింది ఈ కాలంలో eighty four to ninety two మధ్య. తర్వాత నైంటీ టూ నుంచి టూ థౌజండ్ మధ్య ట్వంటీ పర్సెంట్ మాత్రమే మనకి ఇది వీక్నెస్ చూసాం. తర్వాత టూ సెవెంటీ వన్ పర్సెంట్, తర్వాత ఫార్టీ ఎయిట్ పర్సెంట్ డౌన్, తర్వాత వన్ నైంటీ పర్సెంట్ పెరిగింది. తర్వాత నెక్స్ట్ డౌన్ అవుతుందా అన్నది కూడా ఒక అనుమానం. అంటే వన్ ఆఫ్ the థీరీస్లో భాగంగా ఇదొక థీరీగా మనం చూడవచ్చు. బేరిష్ పీరియడ్లో ఆల్మోస్ట్ ట్వంటీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ మేర మార్కెట్స్ పడ్డాయి అన్నది కూడా. ఇది రూపీ టర్మ్స్లో మనం మాట్లాడుకుంటే ఇది డాలర్ టర్మ్స్లో తీసుకున్న నంబర్. సో ఎనిమిది సంవత్సరాలకు ఒకసారి సైకిల్ రిపీట్ అవుతుందా? అలా సైకిల్ రిపీట్ అయినప్పుడు ట్వంటీ సిక్స్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు ఆ సైకిల్ పాజిటివ్ సైకిల్ అయిపోయింది. ఇక డౌన్వర్డ్ సైకిల్ ఏమైనా ఉన్నామా అన్నది కూడా వన్ ఆఫ్ the theories, కొంతమంది మాట్లాడుతున్న థీరీస్. ఏ మేరకు వీటిని మనం చూడాలి అన్నది కూడా మనం అబ్జర్వ్ చేయాలని కూడా చూడాలి. సో ఎయిట్ ఇయర్స్ థీరీలో ఫస్ట్ వన్ ఇయర్ మనం పూర్తి చేసుకుంటున్నాము, ఫస్ట్ వన్ ఇయర్లో మనం ఉన్నాము. తర్వాత ఈ ఎయిట్ ఇయర్స్లో కొద్దిగా మోడెస్ట్ నుంచి చాలా తక్కువ రిటర్న్స్ని వచ్చే అవకాశం కూడా మార్కెట్స్ ఉంది. బట్ ఇవన్నీ ఏంటంటే ఎకానమీ అంత స్ట్రెంగ్తన్ కానప్పుడు, ఎకానమీ ఒక రకంగా కొద్దిగా ఒక్క ఫేజ్లో ఉన్నప్పుడు, ఇప్పుడు ఏంటంటే మనం ఫేజ్ మార్పు తీసుకొని విపరీతమైన బుల్లిష్ ఫేజ్లో మనం కొనసాగుతున్న తరుణంలో ఇదే థీరీ కొనసాగుతుందా లేదా అనేది కూడా మనం ఇక్కడ గమనించుకోవాలి. TCS ఆల్రెడీ డిస్కస్ చేసాం. Finance ministry asks ministries to front load capex, calls for zero project delay. So మీకు ఇచ్చిన నిధులను పూర్తి స్థాయిలో వేగంగా ఖర్చు చేయండి, ఎక్స్పాన్షన్స్ విస్తరణ త్వరగా పూర్తి చేయండి అనేది కూడా ఫైనాన్స్ మినిస్ట్రీ నుంచి ఇతర మినిస్ట్రీలకు అందుతున్న సమాచారం. పవర్ డిమాండ్ ఆరున్నర నుంచి ఏడున్నర శాతం మేర సమ్మర్ క్వార్టర్లో పెరగవచ్చని ఒక అంచనా. Some funds boost cash levels, prefer to wait for opportunities. So కొన్ని కొన్ని కంపెనీస్ క్యాష్లో ఉంటూ అవకాశం వచ్చినప్పుడు ఆ క్యాష్తో స్టాక్స్ కొనాలన్న ఉద్దేశంతో దీనివైపు క్యాష్ లెవెల్స్ పెంచుకుంటున్నాయనేది కూడా ఒక సారాంశం. Repo rate could be headed to five point two five to five point five percent. ఆరు శాతంగా ఉన్న రెపో రేట్ మరొక అర శాతం నుంచి ముప్పై శాతం మేర తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయనేది వివిధ బ్రోకింగ్ కంపెనీస్ కడుతున్న అంచనా. ఒక రకంగా ఆ తగ్గితే మళ్ళా మనకి చాలా బెనిఫిట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. TRIL Transformers and Rectifiers India Limited ఇరవై ఆరు నాటికి మూడున్నర వేల కోట్ల రూపాయల రెవెన్యూని, ఎనిమిది వేల కోట్ల రూపాయల ఆర్డర్ బుక్ని తెచ్చుకోవడమే లక్ష్యంగా నిర్దేశించుకుందన్నట్టుగా కూడా యాజమాన్యం చెప్తున్నమాట. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున స్టాక్ ఫైవ్ పర్సెంట్ అప్పర్ సీలింగ్లో కూడా లాక్ అయింది. As of now, T R I L had projected earlier two thousand crores in revenue for F Y twenty five and successfully met the target. అందువల్ల నెక్స్ట్ పైప్ లైన్లో ఉన్న ప్రాజెక్ట్స్ కానీ, కొత్తగా ఆ, తీసుకొచ్చే ఈ రెవెన్యూ అంచనాలు కానీ ఈసారి కొద్దిగా మెరుగ్గా ఉన్నాయని కంపెనీ చెప్తున్నమాట. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో India raises for first tranche of U S bilateral trade agreement and T C S ఒకటి. అండ్ ఇంకోటి ఏంటంటే శాలరీ హైక్స్ని డిఫర్ చేయడం కూడా ఒక రకంగా ఆ, కొద్దిగా ఆందోళన కలిగించే విషయం. శాలరీ హైక్స్ ప్రస్తుతానికి ఆపారు. Majority the sector that didn't flinch as markets buckled and old defensive gave way. B F S I అంటే banking, financial services and insurance, వీటిని ఆ, ఇప్పుడు పిక్ చేసుకుంటే మనకి ఈ హెడ్ విండ్స్ ఏదైనా ఇతర దేశాల నుంచి వచ్చినా కూడా పెద్దగా ఆందోళన పడాల్సిన అవసరం లేదనేది ఆ, కొంత ఆ, వీళ్ళు వర్క్ చేసి ఇచ్చిన ఆ, ఇది. దానిలో హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఒకటి, ఐసిఐసిఐ బ్యాంక్ ఒకటి, బజాజ్ finance, Indian bank, bank of India, Muthoot finance, general insurance corporation, S B I cards, P N B housing, ఇవి స్టాక్స్ జాబితా. అండ్ ఈవెన్ హెచ్డిఎఫ్సి లైఫ్ కూడా ఇచ్చిన స్టాక్ ఐడియాస్లో భాగంగా ఇచ్చింది. సో టార్గెట్ ప్రైస్ ఎంత ఉంది, ఇక్కడి నుంచి ఎంతవరకు పెరిగే పొటెన్షియల్ ఉంది, అదంతా కూడా మీరు ఒకసారి పాజ్ చేసుకొని కావాలంటే చూడవచ్చు. లేదా ten o'clock, eleven o'clock ఒకసారి టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను, ఒకసారి మీరు కూడా స్టడీ చేయవచ్చు. బిజినెస్ స్టాండర్డ్ ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.